నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా మిమ్మల్ని చూడటానికి, అలాగే మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయడానికి దేవుడిచ్చిన అనుమతిని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. మంచిది. మరి ప్రతిదినము కూడా ఈ రీతిగా మీ యొక్క మంచాలు దిగి ప్రార్థన చేసుకుంటున్నారని మేము సంతోషిస్తున్నాం. మరి ప్రార్థన చేస్తున్నారా? బైబిల్ చదువుకుంటున్నారా? మీ పిల్లల కొరకు మీరు ప్రార్థన చేస్తే మీ పిల్లల కుటుంబాలు, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీరే ప్రార్థన చేయకపోతే మరి మీ పిల్లలు ఎలా కట్టబడతారు? మీ కుటుంబాలు ఎలా కట్టబడతాయి? ఒకసారి ఆలోచించండి. దేవుని సేవకుడుగా మీ మేలు కోరి చెప్తూ ఉన్నాను. మందిరానికి మీరు వెళ్ళండి, మందిరానికి పిల్లల్ని తీసుకెళ్ళండి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు తీసుకెళ్ళట్లేదు, వాళ్ళు తర్వాత కాలంలో పిల్లలు పాడవుతారు. కనుక మీతో మీ పిల్లల మందిరాలు తీసుకుని సిద్ధపడండి. చూడండి, పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథం 2వ అధ్యాయము, యోబు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనేను. ప్రియమైన బిడ్డలారా, భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ. ఎవరు భార్య, ఎవరు భర్త అని అంటే యోబు గారి భార్య. ప్రియమైన బిడ్డలారా, యోబు గారి భార్య యోబు గారి గురించి ఏం మాట్లాడుతూ ఉంది అంటే, ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నానంటే ఇలాంటి భార్యలు కూడా ఉంటారు అని అర్థమవుతుందన్నమాట. ఎలాంటి భార్యలు చూడండి ప్రియమైన బిడ్డలారా, అతని భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలకుందువా అని అంటుంది. అంటే భర్త యథార్థమైనటువంటి బాటలో వెళ్తుంటే భార్యలు ఏం చేస్తున్నారంటే, ఎందుకు ఇంకా యథార్థంగా ఉంటున్నావు, యథార్థతను వదిలివేయి అంటున్నారు. అంటే నువ్వు యథార్థంగా ఉండక నీ కుటుంబంలో నీ ఎవరో ఒకరు యథార్థంగా జీవిస్తుంటే వాళ్ళు కూడా జీవించలేనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. భార్యలారా, ఒకవేళ మీ భర్తలు యథార్థంగా ఉంటుంటే వాళ్ళకి సపోర్ట్గా ఉండండి, అంతేగాని యథార్థతను వదలకుందువా అని చెప్తుంది యోబు గారి భార్య. ఎందుకు ప్రియమైన బిడ్డలారా అని అంటే, శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, భర్తకి రోగం వచ్చింది, పిల్లలు చనిపోయారు, పశువులు పోయినాయి, గొర్రెలు పోయినాయి, గాడిదలు పోయినాయి, పంట నష్టం, అన్ని నష్టాలు వచ్చినాయి. ఇవన్నీ చూసి తట్టుకోలేక ఎందుకయ్యా యథార్థంగా ఉంటావు, యథార్థతను వదిలిపెట్టి ఏమంటుంది, నీ దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను, చచ్చిపోమంటుంది దూషించి దేవుణ్ణి. అంటే మొన్నటి వరకు ఇల్లు ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చాడు, మేకలు ఇచ్చాడు, పిల్లలు ఇచ్చాడు, ఇన్ని ఇచ్చినప్పుడేమో ఆమె మౌనంగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాక యథార్థతను వదిలేయమంటుంది, దేవుణ్ణి దూషించి చచ్చిపోమంటుంది. కనుక ఈ ఉదయం నువ్వు ఏమి నేర్చుకుంటున్నావు? నీ ఇంట్లో యథార్థంగా ఉండేవారిని యథార్థంగా బ్రతకనివ్వు.
అంతేగాని దానికి ఆపబాకు. భార్యలారా, చాలామంది భార్యలు మీ భర్తల్ని యథార్థమైన మార్గం నుంచి తప్పిస్తున్నారు. యెజెబెలు కూడా యథార్థంగా ఉన్న భర్తని పాడు చేసింది. చూడండి, అలాగే చాలామంది స్త్రీలు ఉన్నారు. స్త్రీలైనటువంటి వారు మీరు డబ్బు ఆశపడో, ఈ లోకానికి ఆశపడో, మీ ఇంట్లో ఉన్న మీ భర్త యథార్థతను మార్చమాకండి. ప్రభు కొరకు నిలబడండి. యథార్థంగా ఉంటే దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇస్తాడు. అర్థమవుతుందా? అర్థమవుతున్న వారు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, యథార్థంగా ఉన్న యోబును అయా దూషించి ఇబ్బంది పెట్టిన భార్యలాగా చాలామంది ఉంటున్నారు. అలాంటి భార్యలకు మారు మనసు దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి. యథార్థత కొరకు పరిగెత్తే కుటుంబాలు కావాలి. యథార్థత కొరకు నెమ్మది కలిగి అయా స్తుతించేవారు కావాలి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని ఎలా చెప్పారో అలాంటి విశ్వాసం మాకు కూడా దయచేయండి. కుటుంబాలను కట్టండి, బిడ్డలను కట్టండి, కాపుదల దయచేయండి. ఉదయం మొదలుకొని రాత్రి వేళకు తోడుగుండమని, మరణము వెంటాడుతూ ఉంది, దాన్ని మీరు లయపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.